అక్కడ నువ్వు నియంత్రించలేవు, కోర్టు చేతిలో లేదు. నీ చేతిలో ఏముంది?
హ్మ్.
న్యాయం సత్వరం చేయటం.
హ్మ్. అవును. హ్మ్.
ప్రజాప్రతినిధుల కోర్టులను పెట్టింది, ప్రతి జిల్లాకి ఇవి పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్ని కేసుల్లో వేగంగా దర్యాప్తు జరిగింది? వంద రోజులు, ఇది వంద రోజుల్లోపు తేల్చాలి, ఏడాది లోపు తేల్చాలని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎన్ని తీర్పులు వచ్చినాయి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజాప్రతినిధులు అందరూ ఇదివరకు ఒకడు బందరు వెళ్తే ఒకటి చే ఇంకో ఊరు వెళ్తా ఇంకో ఊరు వెళ్తూ ఉండేవాళ్ళు అందరూ ఇప్పుడు బెజవాడకు వస్తున్నారు, అంతే తేడా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్టా కేసు నడుస్తూనే ఉంటుంది ఏళ్ల తరబడి.
హ్మ్. హ్మ్.
ప పది రోజుల్లోనో నెల రోజుల్లోనో మూడు నెలల్లోనో రాజకీయ నాయకుడు లేదా ప్రజాప్రతినిధి అంటే ఒక ఆరు నెలల్లో తేల్చేయాలి. ఆ దర్యాప్తు సంస్థలు కూడా ఆ సాక్ష్యాలు ఆరు నెలల్లోనే చూపాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు తేల్చట్లేదు?
హ్మ్.
ఆరు నెలల్లోపు కనుక దర్యాప్తు సంస్థ సాక్ష్యాలు చూపించి కేసు తేల్చకపోతే కేసు కొట్టేస్తాం అని చెప్పు న్యాయస్థానం.
హ్మ్.
అప్పుడు కదా జెన్యూన్ నడిచేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు నెలల్లోపు నువ్వు ప్రూవ్ చేయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకటి రోజుల్లో ఈ అత్యాచారాల కేసులు వీటిట్లలో ఏళ్ల తరబడి పట్టాయి. ఈ మధ్య న్యాయస్థానాలు సీరియస్గా తీసుకుంటున్నాయి.
అవును.
ఫోక్సో కేసుల్లో వాటిట్లలో ఆరు నెలలు, ఏడాది, ఏడాదిన్నరలోపు శిక్ష పడిపోతుంది.
హ్మ్.
మనం చూడండి పశ్చిమ బెంగాల్ కేసు వేగంగానే జడ్జిమెంట్ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే జడ్జిమెంట్లు వస్తున్నప్పుడు అట్లాగే రా ప్రజాప్రతినిధుల విషయంలో ఎందుకు జరగదు వేగంగా?
హ్మ్. అవును. హ్మ్.
జరగదు. న్యాయస్థానాలు సీరియస్గా తీసుకోవట్లేదు.
హ్మ్.
అక్కడ న్యాయ వ్యవస్థ నాకు ఈ
హ్మ్.